నమస్కారం తర్వాత ముఖ్యంగా నిన్న కానీ ఈరోజు ఎలక్షన్ జరుగుతూ ఉంటే ఇక్కడ స్థానిక ఎంపీ అవినాష్ రెడ్డి గారు అంతా ఇంత కూడా ఏడుపుకుంటి మాటలు ఏదో ఇట్లా చేసేదానికి ఇదంతా మళ్ళా ఎలక్షన్ ఎందుకు పెట్టాలా ఎలక్షన్లో గెలవలేని దద్దమ్మలు అది ఇదని ఏమేమో మాట్లాడినాడు అంతా ఎలక్షన్ అయిపోనిలే తర్వాత దాన్ని కథ ఏందని ఉంటే అప్పుడు మాట్లాడదామని కూడా తర్వాత నేనటి నుంచి ఎలక్షన్ అయిపోయిన తర్వాత మాట్లాడదామని ఈరోజు కూడా జరిగింది అసలు ఫస్ట్ ఆయన ఇక్కడ ఏదన్నా జరిగితే జగన్ రెడ్డి ప్రజాస్వామ్యము ఇబ్బంది పడిందనే మామూలు ప్రజాస్వామ్యం ఇబ్బంది పడిందనే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయినాక రాష్ట్రంలో రెండు ప్రజాస్వామ్యాలు ఉన్నాయి అంటే ప్రజాస్వామ్యానికి కొత్త భాష్యం జగన్ రెడ్డి ప్రజాస్వామ్యము తర్వాత అంత ముందుండి రెగ్యులర్ ఉండే ప్రజాస్వామ్యం మీరు మీ ఇష్టం వచ్చినట్లు ముప్పై ఏళ్ళ నుంచి తర్వాత గత గవర్నమెంట్ వచ్చినప్పుడు మీరు ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా ఎండీఓ ఆఫీసుల దగ్గర కూడా ఎలక్షన్ వస్తే పంచాయతీ ఎలక్షన్స్ జీపులు అడ్డబెట్టి కుర్చీలు వేసుకొని కూర్చొని మా కార్యకర్తలు కానీ మా లీడర్స్ ఎవరన్నా నామినేషన్ పోతే నామినేషన్లు కూడా చించేసి ఈ రకమైన దౌర్జన్యాలు చేసిన తర్వాత మీరు నా దద్దమ్మలు మేము కాదు మా కార్యకర్తలు కానీ ఈరోజు మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ మొత్తం అంతా కూడా హీరోలు ఏ ఒక్కరు కూడా వైసీపీకి చెందినోడు ఎంఆర్ఓ ఆఫీస్ కాటికి పోయి మేము ట్యాక్స్ కట్టుకోవాలని కానీ మేము నామినేషన్ వేయాలని కానీ ఒక్కడెవడన్నా వచ్చినాడా మీరు దద్దమ్మలు మేము కాదు గతంలో ఎవరిని రానీయకుండా చేసిన దానికి అప్పుడు మీరు దద్దమ్మలే ఈరోజు ఎస్ మేము మీరు చెప్పిన దాంట్లో ఇది తప్ప ఒప్పని కాదు ఎస్ మేము చేసినాం మేము చేస్తాం కూడా ఇంతవరకు డెబ్బై ఎనిమిది నుంచి మీరు నిర్మించుకునే సామ్రాజ్యాన్ని ఈ రోజు మా కార్యకర్తలు మా నాయకులు కూకటి వేళ్లతో సహా పెకలించి ఎవడే కానీ నామినేషన్ కానీ ట్యాక్స్ కట్టుకునేదానికి కానీ ఎంఆర్ఓ ఆఫీసుకు వచ్చిన సందర్భం కూడా లేదు ఒక్కసారి ఇక్కడ ఇదంతా ఎవరు పోటీ చేసేదానికి కూడా ఎవరు కూడా రాలేదు కాబట్టి ఈ డొల్లతనం అంతా బయటపడతాదని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా బాయికాడ్ చేసిన రాష్ట్ర వ్యాప్తంగా కూడా బాయికాడ్ చేసిన వాళ్ళు తర్వాత మీరు దద్దమ్మలు అవినాష్ రెడ్డి కావచ్చు జగన్మోహన్ రెడ్డి కావచ్చు మిమ్మల్ని మీ చేతగాంతనాన్ని పెట్టుకొని తర్వాత మమ్మల్ని తర్వాత ఈ రకంగా మాట్లాడడం అస్సలు ఇది కరెక్ట్ కాదు తర్వాత కూడా మేమేమి ఇది చేయలేదు ఆ తర్వాత అది చేయలేదని కూడా మేమేం చెప్పడం లే నూటికి నూరు పర్సెంట్ మీరు గత ఐదేళ్లలో ఏ రకంగా ప్రజాస్వామ్యాన్ని మీరు వచ్చి పరిరక్షించినారో అంతకు రెట్టింపుగా మేము కూడా ప్రజాస్వామ్యాన్ని మీరు చేసిన పద్ధతిలోనే మేము కూడా పరిరక్షిస్తాం ఇది జస్ట్ ట్రైల్ మాత్రమే ఇంకా ఇది సినిమా కాదు ఇది జస్ట్ ట్రైల్ మాత్రమే ఇది మేము ఈరోజు కూడా ఛాలెంజ్ చేస్తాను మీకు దమ్ము ధైర్యం ఉంటే ఏ లోకల్ బాడీ ఎలక్షన్లలో అయినా కానీ వచ్చేటన్నీ కూడా సో కనీసం మీరు పోటీ చేయండి చూస్తా మీ ఇట్లా చేస్తేనే ఇక్కడ పులిందల్లో రాజకీయం ఇట్లా చేయమనే మా కార్యకర్తలు అందరు కోరుకుంటారు మీరు చేసినట్లే మేము ఇట్లనే చేస్తా వచ్చే ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ కానీ ఏ ఎలక్షన్లైనా కానీ మీకు ఉంటే మీరు పోటీ చేయండి ఇట్లనే మేము చేస్తాం ఇంకా మా ముఖ్యమంత్రి మమ్మల్ని కంట్రోల్ చేస్తా ఇంకా మమ్మల్ని చేస్తాడు కాబట్టి పులిందల్లో కూడా మీరు ఇంకా రకంగా ఉంది ఎందుకంటే మా ముఖ్యమంత్రి మీద గౌరవంతో మా ముఖ్యమంత్రి మమ్మల్ని కంట్రోల్ చేయకుండా మాకు ఫుల్ పవర్ కనిస్తే ఆ సినిమా వేరే రకంగా కూడా ఉంటుంది హెచ్చరిస్తాను ఏమి ఇక్కడ నుంచి ఈరోజు నిన్న ఎట్లా జరిగినాయో ఒక్కడ కూడా నామినేషన్ వేసేదానికి కానీ ట్యాక్స్ దానికి కూడా రాలే భవిష్యత్తులో కూడా మా కార్యకర్తలకు నేను ఇన్ఛార్జ్ తీసుకునే రోజే నేను ప్రమాణం చేసిన తెలుగుదేశం పార్టీ కార్యకర్త కానీ తెలుగుదేశం నాయకుడు నాయకులు కూడా మీసం సమ్మెలేసి మేము తెలుగుదేశం రా అని అనిపించేట్టుగా మీ గౌరవం కాపాడుతామన్నాం ఈరోజు ఇంత జరిగినా కూడా ఏ ఒక్కరు కూడా గతంలో వాళ్ళు అట్లా చేసినారు తర్వాత వీళ్ళు ఇట్లా చేస్తున్నారు అని మమ్మల్ని ఎవడే కానీ అందరూ కూడా సమర్థించినలే అంటే మీ పరిపాలన తర్వాత మీది ఆ రకంగా ఉన్నది ఎన్ని గతంలో రెండు వేల ఐదులో కూడా ఇదే మున్సిపాలిటీ ఎలక్షన్స్ లో మీరు దౌర్జన్యాలు చేసి ఆ రోజు ఇదే రకంగా బైకాడ్ చేసిన సందర్భం ఉంది మళ్ళా మీతో కూడా ఆ రకంగా బైకాడ్ చేపించేదానికి మాకు ఈ రోజు ఇరవై సంవత్సరాలు పట్టింది తర్వాత మీరు ఈ మధ్య ఆ పుష్ప సినిమా చూసారా దాంట్లో విలును పుష్ప సారీ చెప్తే టేబుల్ రికార్డ్ ఆన్ చేసుకొని పుష్ప సారీ చెప్పినాడు పుష్ప సారీ చెప్పినాడని ఆనందంగా వింటాడు అలాగా ఈ రోజు అవినాష్ రెడ్డి నోట్ నుంచి మేము కలెక్టర్ కు లేఖ రాసాం అది రాసాం మమ్మల్ని ఇది చేయలే ఇది చేయలే అని ఆ ఏడుపుకుంటే మాటలు అంటే మా కార్యకర్తలు కూడా చాలా శవనానందంగా ఉంది ఎందుకంటే అన్ని ఘోరాలు అన్ని పాపాలు వాళ్ళు చేసినారు ఈ రోజు కూడా చెప్తాను ఇది ట్రైలర్ మాత్రమే ఇంకా అన్ని ఎలక్షన్స్ ఇట్లే ఉంటాయి